దేవుడు ఉన్నాడు అనే హృదయానందం ఎప్పుడు కలుగుతుందో 105వ కీర్తనలో చెబుతాడు. 3వ వచనం, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించెదరు. దేవుడు దొరికాడంటున్నాడు, మళ్ళా దేవుణ్ణి వెతకాలంటున్నాడు. దొరికిన వాడిని వెతకడం ఏంటి అంటే, దేవుడు మనకు దొరికినా ఇంకా మన అనుభూతిలోకి రాకుండా దేవుడు ఇంకా చాలా విస్తారంగా ఉంటాడన్నమాట. సముద్రం దగ్గరికి వెళ్ళాము, ఓ చెంబు నీళ్లు ముంచుకొని తెచ్చాం. సముద్రపు నీళ్లు మన ఇంటికి వచ్చినాయి. సముద్రం వచ్చిందా మన ఇంటికి? రాలేదు కదా. సముద్రం రాదు. సముద్రంలోంచి చెంబడి నీళ్లు వచ్చినాయి. సరే, ఈసారి బిందెడు ముంచుదాం, కాస్త ఎక్కువ నీళ్లు వస్తాయి ఇంటికి. సముద్రం అయితే రాదు. ఒక డ్రమ్ము ముంచి తీసుకొద్దాం ఇంటికి, డ్రమ్మెడు నీళ్ళు వస్తాయి కానీ సముద్రం రాదు. దేవుణ్ణి మనం ఎంత ఎక్కువగా గ్రహించినా, తెలుసుకున్నా, ఆరాధించినా, పూజించినా, ఘనపరిచినా, అనుభవించినా ఇంకా మనకు అగోచరుడుగా దేవుడు విస్తారంగా మిగిలిపోతాడు. అందుకే ఆయన అనంతుడు, మనకు అగోచరుడు. కనుక ఎప్పుడు కూడా దేవుడు దొరికాడు అనే సంతృప్తితో పాటు ఇంకా నాకు తెలియని దేవుణ్ణి తెలుసుకోవాలి. అంటే దేవునిలో నాకు తెలియని సంగతులను, తెలియని దేవుడు అంటే కొత్త దేవుడు కాదు, ఈ దేవుడే ఉన్నవాడు ఒకడే కదా దేవుడు. 100 మంది దేవుళ్ళు ఉండరు, ఒక దేవుడే ఉన్నాడు. ఆయన గురించి కొంత తెలిసింది నాకు, ఆయనలో తెలియని భాగం ఇంకా చాలా ఉంది. ఇంకా దేవుణ్ణి తెలుసుకోవాలనే యాటిట్యూడ్ పేరే, అలాంటి మనోవైఖరి పేరే యెహోవాను వెదకుట. పారేసుకున్నటువంటి రూపాయి నోటును, ఒక వెండి నాణెం, బంగారు నాణ్యాన్నో, ఒక ముత్యాన్నో, వజ్రాన్నో ఏదన్నా పోగొట్టుకుంటే ఒకవేళ ఇది ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందని దాన్ని వెతికి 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 దొరికిందాక ఎలా వెతుకుతామో అలాగా దేవుని సన్నిధిని వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి.